Welcome to S N channel. తెలంగాణలోని D S certificate verification complete చేశారు. మొత్తం ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యారు. రాష్ట్రంలోని పదకొండు వేల ఆరు అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ శనివారంతో ముగిసింది. ఒక్కో పోస్టుకు వన్ is to three చొప్పున మొత్తం ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది వెరిఫికేషన్ కోసం విద్యాశాఖ పిలిచింది. కాగా ఈ ప్రక్రియకు మొత్తం ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది హాజరయ్యారు. అయితే హైకోర్టు ఆదేశాలతో స్పెషల్ ఎడ్యుకేషన్ కేటగిరీలోని టీచర్ పోస్టులకు సంబంధించి పద్దెనిమిది జిల్లాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాలేదు. కాగా అందులోని ఐదు జిల్లాలకు పర్మిషన్ రాగా వారికి ఆదివారం నిర్వహించనున్నారు. అయితే ఈ నెల తొమ్మిదో తేదీన ఎల్బీ స్టేడియంలో DSC ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు నియామక పత్రాలు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దానికి అనుగుణంగా విద్యాశాఖ అధికారులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.